Hi friends, welcome to our channel. రైతు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ, ప్రభుత్వ భారీ గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నదాతలకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. ఇప్పటికే చాలామంది డబ్బులు అందాయి. ఇంకా డబ్బులు అకౌంట్లో పడని వారు ఉంటే వారికి కూడా త్వరలో మనీ డిపాజిట్ కానుంది. దీనివల్ల చాలామంది ఊరట లభించుకు ఉందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఆయిల్ ఫామ్ రైతులకు గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. వీళ్లకు లభించిన సబ్సిడీ డబ్బులు విడుదల చేసింది. ఆర్థిక సంవత్సరం చివరిలో మేరకు నిధులు మంజూరు చేసింది. దీంతో అధికారులు కూడా అన్నదాతలకు బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు, సబ్సిడీ డబ్బులు జమ చేస్తూ వస్తున్నాయి. ఇప్పటికే చాలామంది సబ్సిడీ డబ్బులు అకౌంట్లో జమ అయ్యాయి. కాగా ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతులకు ప్రత్యేక సబ్సిడీ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ విషయంలో తెలిసిందే, ఎకరంకు 50,000కు పైగా సబ్సిడీ మొత్తం లభిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి అందాల్సిన సబ్సిడీ మొత్తం సరైన టైంకు లభించక రైతులు ఇబ్బందులు పడేవారు. ఈ క్రమంలోనే ఆయిల్ ఫామ్ పండించాలంటే రైతులు వెనుకబడు వేసేవారు. అందుకే పంట సాగు చేసే వాళ్ళకు కూడా తగ్గారు. ప్రభుత్వం లక్ష్యం నెరవేరుతుంది. ఈ క్రమంలోనే గవర్నమెంట్ ఇప్పుడు సబ్సిడీ డబ్బులు విడుదల చేసింది. నాగర్ కర్నూలు, మహబూబాబాద్ జిల్లాలో రైతులకు ఎక్కువగా ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వ సబ్సిడీ డబ్బులు రావడంతో రైతులు సంతోషంతో ఉన్నారు. మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో ఉద్యాన శాఖ అధికారులు వేణుగోపాల్, చంద్రశేఖర్ మాట్లాడుతూ రైతులకి అందరికీ కూడా రాయితీ డబ్బులు విడుదల చేసినట్లు తెలిపారు. ఇంకా ఎవరికైనా డబ్బులు రాకపోతే విషయాన్ని తమ వద్దకు తీసుకురావాలని పేర్కొనడం జరిగింది. ఏమైనా రాయితీ డబ్బులు రావడం అందువల్ల రైతులకు ఊరట లభిస్తుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే సొంత డబ్బులతో పంట సాగు చేసే రైతులకు మళ్ళీ పెట్టుబడి పెట్టాలంటే భారం అవుతుంది. ఈ క్రమంలోనే ప్రభుత్వం నుంచి సబ్సిడీ రావడం ఆర్థిక భారం తగ్గిస్తుంది. దీనివల్ల చాలామంది రైతు ప్రయోజనాలు కలుగుతుంది. అంతేకాకుండా పంట నేపథ్యంలో సబ్సిడీ డబ్బులు రావడం మరో అదనపు ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పంటలకు ఈవేళ చాలా అవసరం ఉంటాయి. ఇంట్లో ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో సబ్సిడీ రైతులకు బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కావడం అనుకూలం. ఈ విషయంపై అన్ని అంశాలు ఈ విషయం ప్రభుత్వం కూడా రైతులకి బసటగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.